గిటార్ని అలానే చూస్తూ ఉంటాడు. గిటార్ని అలా చూస్తూ ఉంటే తనతో గడిపిన జ్ఞాపకాలన్నీ శౌర్యకు గుర్తుకు వస్తూ ఉంటాయి. చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఏంట్రా మళ్ళీ తను గుర్తుకు వచ్చిందా? మర్చిపోవటానికి చిన్న విషయం కాదు కదా డాడ్. అవునరా, కానీ నీకే అలా జరగడం చాలా బాధగా ఉంది. నాకే అలా ఎందుకు జరుగుతుందో అర్థం కావట్లేదు. నాకంటే ఎక్కువగా, నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను డాడ్. కానీ ఇప్పుడు అంతే ప్రేమను నేను రామలక్ష్మి దగ్గర కోరుకుంటున్నాను. నాకు రామలక్ష్మి దూరం కాకూడదు డాడ్. ఎందుకంటే నేను తనని ఎంత ప్రేమించానో ఇప్పుడు నేను రామలక్ష్మిని కూడా అంతే ప్రేమిస్తున్నాను. నేను తప్పేం చేయట్లేదు కదా నాన్న. లేదురా, నువ్వు తప్పేం చేయట్లేదు. నువ్వు చేస్తుంది కరెక్టేరా. నువ్వు ఆడపిల్ల జీవితాన్ని బాగుపరచాలని చూసావే కానీ తప్పుగా నువ్వు ఏమాత్రం చేయాలని చూడలేదు నాన్న, చూడలేదు అని ఈ విధంగా అంటూ ఉంటే, డాడ్ నేను ఎంత ప్రేమించానో మొదటిసారి నా ప్రేమను అందుకుంది లత. ఇప్పుడు రామలక్ష్మి ఆ ప్రేమను అందుకుంటుంది. ఇక నేను అన్నిటికీ దూరంగా ఉండాలని అనుకున్నాను, కానీ అంతకంటే ఎక్కువ ప్రేమను నాకు రామలక్ష్మి దగ్గర కనబడేలా చేసింది. అందుకే ప్రేమించాను డాడ్. అర్థమవుతుందిరా, నీ ప్రేమ చివరికి గెలిచింది, గెలిచింది డాడ్. కానీ నేను లత గురించి రఘురామ్ గారికి చెప్పాలని అనుకుంటున్నాను. ఏంటి ఇప్పుడు లత గురించి ఎందుకురా? లేదు డాడ్, రామలక్ష్మిని పెళ్లి చేసుకునే ముందైనా సరే నేను లత గురించి చెప్పే పెళ్లి చేసుకుంటాను. అది కాదురా, తర్వాత ఎప్పుడైనా చెప్పొచ్చు కదా. లేదు, నేను ముందే ఇంట్లో అందరికీ చెప్పి ఆ తర్వాతే రామలక్ష్మిని పెళ్లి చేసుకోదలుచుకుంటున్నాను అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శౌర్య తండ్రి. మరోవైపు మాత్రం జానకి ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటండి ఎక్కడికి వెళ్తున్నారు? శౌర్య క్షేమంగా ఇంటికి వచ్చాడు కదా జానకి, మరి నేను వెళ్ళి మాట్లాడి రావాలి కదా. ఏంటండి మీరు అంటుంది? శౌర్య దగ్గరికి మీరు వెళ్తారా? అవును జానకి, వెళ్ళాలి కదా. క్షేమంగా వచ్చినప్పుడు నేను పలకరించి రావటం ధర్మం కదా. సాటి మనిషిగా కాదు జానకి, కాబోయే మామగారిలా వెళ్ళాలని అనుకుంటున్నాను అని అనగానే జానకి కూడా ఆ మాట విని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఏంటండి మీరు అంటుంది? అవును జానకి, మామగారిగానే వెళ్ళి నేను అల్లుడు గారిని పలకరించి వస్తాను అని అనగానే సరే అండి అని అంటూ రఘురామ్కి బొట్టు పెడుతుంది జానకి. రఘురామ్ కూడా చాలా సంబరపడతాడు. ఇక వెంటనే రఘురామ్ మాత్రం వెళ్తూ ఉండగా అంతలో సుందరమ్మ, రఘు ఏంటి రఘు ఎక్కడికి వెళ్తున్నావు? శౌర్య దగ్గరికి వెళ్తున్నాను. ఏంటి రఘు, నువ్వు వెళ్తావా? అవును, మామగారిగా నేను వెళ్ళి కాబోయే అల్లుడు గారిని మాట్లాడాలని నిర్ణయం తీసుకున్నాను. నాకేం అర్థం కావట్లేదు. నువ్వు నిర్ణయం తీసుకోవడం ఏంటి? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావురా? ఇక్కడే ఉండి ఈ రఘురాం తప్పు చేయకుండా పలకరించడం తప్పే కదా. అందుకే పలకరించి కాబోయే అల్లుడు గారిని మాట్లాడి వద్దామని వెళ్తున్నాను. అవునా, చాలా మంచి విషయం చెప్పావురా. నీతో పాటు రామలక్ష్మిని కూడా తీసుకెళ్తే రామలక్ష్మి కూడా సంతోషపడుతుంది కదా అని అనగానే, సరే అమ్మ రామలక్ష్మి నువ్వు కూడా పద అమ్మా అని విధంగా అనగానే వెంటనే సరే నాన్న అని అంటూ చాలా సంతోషంగా వెంటనే ఫోన్ని తీసుకోవడానికి రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఆద్య వెతుకుతూ ఉంటుంది. ఎక్కడ కూడా కిషోర్ కనిపించడు. చాలా బాధపడిపోతూ కిషోర్ కోసం చూస్తూ ఎలాగైనా సరే నేను నాన్నని పట్టుకొని తీరాలి అని విధంగా ఆద్య వెతుకుతూ ఉంటుంది. మరోవైపు మాత్రం కిషోర్, నేను రఘురామ్ గారి ఇంటికి వెళ్ళాలి, నా కూతురుతో నేను చాలా విషయాలు మాట్లాడాలి అని మనసులో కిషోర్ అనుకుంటూ ఉంటాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం ఇక శౌర్య, శౌర్య తండ్రి మాట్లాడుకుంటూ ఉంటే ఎంతో సంతోషంగా రామలక్ష్మి రఘురామ్ ఇద్దరు కూడా శౌర్య ఇంటికి వస్తారు. మరోవైపు ఇక శౌర్య అలా మాట్లాడుతూ ఉన్న సమయంలో రఘురామ్ రామలక్ష్మి ఇంట్లో అడుగు పెట్టగానే, అన్నయ్య గారు మీరు రావటం చాలా సంతోషంగా ఉంది, రండి అన్నయ్య గారు కూర్చోండి అనే విధంగా అనగానే వెంటనే ఇక రఘురామ్ కూర్చుంటాడు. అమ్మ కూర్చో అమ్మ అని అనగానే వెంటనే రామలక్ష్మి మాత్రం అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఎప్పుడే నేను శౌర్యని పిలుచుకొని వస్తాను అని అంటూ వెంటనే నాన్న శౌర్య అని అనగానే, ఆ చెప్పమ్మా, అన్నయ్య గారు వచ్చారు రామలక్ష్మిని తీసుకొని. ఏంటమ్మా నువ్వంటుంది? అవును నాన్న, త్వరగా పద అని విధంగా అనగానే, అయితే డాడ్ నేను ఇప్పుడే ఆ నిజం చెప్పాలని అనుకుంటున్నాను. ఏంట్రా నువ్వంటుంది? నిజం చెప్తావా? వద్దురా, ఇప్పుడే వద్దు, ఆలస్యం చేయకూడదని అనిపిస్తుంది నాన్న. అందుకే నిజం విన్నాక తన కూతుర్ని నాకు ఇచ్చి పెళ్లి చేస్తాడో లేదంటే తీసుకుని వెళ్ళిపోతాడో ఇక రఘురామ్ గారికే వదిలేస్తున్నాను అని అంటూ ఇక వెంటనే క్రిందికి వెళ్తూ ఉంటే, అయ్యో దేవుడా, ఇప్పుడు రఘురామ్ గారు ఈ విషయం విన్న తర్వాత ఏం జరుగుతుందో ఏంటో అని మనసులో అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటే అంతలో శౌర్య క్రిందికి రావడాన్ని చూసిన రామలక్ష్మి చాలా మురిసిపోతూ అలానే చూస్తూ ఉంటుంది. కాబోయే అల్లుడు గారు, మిమ్మల్ని చూడటం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను కాస్త మిమ్మల్ని బాధ పెట్టాను. అయ్యో మీరలా ఎందుకు మాట్లాడుతున్నారు? నన్ను మీరు బాధ పెట్టలేదు.
ఏ తండ్రైనా కూతురి పట్ల అలాగే ఆలోచిస్తారు. మీరు అలాగే చేశారు. అలా చేయకపోతే ఇక తండ్రి స్థానం మీరే చెప్పండి ఎలా ఉంటుంది అని అనగానే అలానే రఘురాం చూస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆరోగ్యం ఎలా ఉంది బాబు? కాస్త కుదుట పడింది. అలాగే మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని అనుకుంటున్నాను అని అనగానే ఇక ప్రమీల మాత్రం ఏంటండి ఏదో ముఖ్యమైన విషయం అంటున్నాడేంటి? అదేనే ఆ లత గురించి చెప్తాడంట. ఏంటండి ఇంకేమైనా ఉందా? ఇక తన గురించి చెప్తే ఇక అంతే సంగతి. ఇప్పుడు ఎలా అండి? అదే నాకు అర్థం కావట్లేదు అని విధంగా అంటూ కంగారు పడిపోతూ ఉంటే, ఏంటి బాబు ఏ విషయం చెప్పాలి చెప్పు బాబు అని అంటూ ఉంటే, మీరు చెప్పాక ఇక నేను మీ నిర్ణయానికే వదిలేస్తున్నాను. సరే బాబు, ఏ నిర్ణయమైనా సరే నేను ఆ నిర్ణయాన్ని అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. నేను చెప్పిన తర్వాత మీ కూతుర్ని నా చేతిలో పెడతారో లేదంటే వదులుకుంటారో ఇక మీ ఇష్టం అని అనగానే ఇక రామలక్ష్మి కూడా చాలా కంగారుగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు రఘురాం వెంటనే అలానే చూస్తూ ఉంటాడు. చెప్పు బాబు అని అనగానే లత గురించి రఘురాంకి శౌర్య చెప్తూ ఉంటే ఇక రఘురాం రామలక్ష్మి షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. మరి శౌర్య గతం విన్నాక మరి రఘురాం రామలక్ష్మిని శౌర్య చేతిలో పెడతాడా లేదా అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.